Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనం, మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఆమెన్. ఇక కొద్ది రోజుల్లో ఈ గ్రామము మీద నశించిపోతూ ఉంది. ఇంక కొద్ది రోజుల్లో ఈ గ్రామము మీదకి ఒక మరణకరమైన పరిస్థితులు రాబోతూ ఉన్నాయి. ఈ కొద్ది కాలంలో ఈ పట్టణము మరణపు కోరల్లో చిక్కుకొనబోతా ఉంది. ఇంకొద్ది కాలంలో ఈ దేశము మొత్తము కూడా పాడైపోబోతూ ఉంది, నాశనం అవబోతూ ఉంది. మరణకరమైన పరిస్థితులకు తావు ఇక్కడ ఏర్పడుతూ ఉంది అనుకున్నటువంటి పరిస్థితుల్లో, అనుకునేటటువంటి దేశంలో కానీ, పట్టణంలో కానీ, ఆ యొక్క ఊరిలో కానీ మనము నివసిస్తూ ఉంటే, మనను బట్టి, అంటే మన యొక్క ప్రార్థనను బట్టి, మన యొక్క నీతిని బట్టి దేవుడు ఆ ప్రాంతము మీదకి ఒక వెలుగును ప్రకాశించబోతూ ఉన్నాడు. ఆయన ఒక వెలుగును ఆ ప్రాంతము మీదకి ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ ప్రాంతమును ఆయన వెలుగుతో నింపబోతూ ఉన్నాడు. అంటే ఆ మరణములో నుండి జీవములోనికి నడిపించబోతూ ఉన్నాడు. చీకటిలో నుంచి వెలుగులోనికి ఆయన నడిపించబోతూ ఉన్నాడు. ఏ పట్టణమైతే నాశనం అవుతుందని అనుకున్నామో, ఏ పట్టణమైతే ఆ మరణముతో అల్లాడిపోతుందని మనం అనుకున్నామో, అదే పట్టణము ఇప్పుడు క్షేమముగా ఉండి వెలుగుతో ప్రకాశవంతముగా ఒక మంచి జీవితాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు జీవించేలాగా దేవుడు చేయబోతూ ఉన్నాడు. కారణం ఒకటే, అక్కడ నివసించేటటువంటి నీతిమంతులను బట్టి, అక్కడ నివసించేటటువంటి ప్రార్థన చేసే ప్రార్థనా పరులను బట్టి, అక్కడ నివసించేటటువంటి దైవజనులను బట్టి, అక్కడ నివసించేటటువంటి ప్రవక్తలను బట్టి ఆ దేశము మీదకి ఒక రక్షణ దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ దేశమునకు ఒక కాపుదల ఆయన ఇవ్వబోతూ ఉన్నాడు. మనం గమనిస్తే ఆ నినివే పట్టణం అంతా కూడా పాపంలో నిండిపోయింది. ఎందుకయ్యా దేశము మీదకి మరణము రాబోతుంది, ఎందుకు దేశము నాశనము కాబోతూ ఉందంటే పాపమే. పాపము విచ్చలవిడితనం అయిపోతూ ఉంది, పాపము బహు ఎక్కువగా అయిపోతూ ఉంది. కనుక దేవుని కోపము ఎక్కడైతే పాపము జరుగుతూ ఉందో, ఏ దేశంలో అయితే ఎక్కువ పాపం జరుగుతూ ఉందో, ఏ దేశంలో అయితే పాపముకు పునాదులు ఏర్పడినాయో ఆ దేశము మీదకి దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత వస్తూ ఉంది. ఆ ఉగ్రత ఆ దేశము మీదకి శాపాన్ని తీసుకొని వస్తుంది. దేవుని యొక్క కోపమును బట్టి ఆ దేశము మీదకి మరణం వస్తూ ఉంది. దేవుని యొక్క కోపమును బట్టి ఆ దేశము నశించపోబోతూ ఉంది.
అయితే నినివే పట్టణము కూడా అట్లాంటి పరిస్థితుల్లోనే ఉంది. వారు చేసిన పాపమును బట్టి ఆ దేశం అంతా కూడా నాశనమైపోబోతా ఉంది. ఆ దేశము మీదకి ఒక మరణము రాబోతా ఉంది. ఇక కొద్ది రోజుల్లో, అంటే ఒక 40 రోజుల్లో ఈ పట్టణం అంతా నాశనం అవుతుంది. ఈ పట్టణం అంతా కూడా మరణమే ఉంటుంది ఎటు చూసినా. కనుక ఈ పాపమును వదిలిపెట్టి మీరు కానీ ఉండకపోతే, అంటే ఆ పాపమును వదిలిపెట్టి చక్కగా మీరు జీవించకపోతే మీకు జరగబోయేది మరణమే. ఈ దేశమంతా, ఈ పట్టణమంతా మరణంతో అల్లాడిపోతుంది, మొత్తము నశించిపోతారు అని యోనా ప్రకటన చేసినప్పుడు వారందరూ కూడా తమ మనస్సును మార్చుకొని, తమ యొక్క ప్రవర్తనను మార్చుకొని ఉపవాసం ఉండి దేవునికి ప్రార్థన చేశారు. ఎప్పుడైతే వాళ్ళు ఉపవాసం ఉండి తమ పాపమును వదిలిపెట్టి కన్నీళ్లు విడిచి తమ పాపము కొరకు పశ్చాత్తాపడి దేవుణ్ణి క్షమించమని వేడుకున్నారో, అప్పుడు ఆయన వారి మీదకి రాబోతున్నటువంటి కీడును, వారికి చేయాలనుకున్నటువంటి ఆ కీడును ఆయన చేయకుండా పశ్చాత్తాపడి ఆగిపోయాడు. అంటే ఆ విధంగా వారి మీదకి ఆ శాపము రాకుండా ఆగిపోయింది. ఆ విధంగా వారి మీదకి ఆ మరణము రాకుండా ఆగిపోయింది. అంటే మనము చేసే ప్రార్థన మన దేశానికి రక్షణ, మనము చేసే ప్రార్థన మన దేశానికి కాపుదల, మనము చేసే ప్రార్థన మన దేశము నశించిపోకుండా అడ్డుకుంటుంది. మనము చేసే ప్రార్థన మన దేశము మీదకి మరణము రాకుండా కాపాడుతుంది. మరణ ఛాయగల దేశంలో నివసించేటటువంటి మనందరము తిరిగి జీవింపబడాలన్నా, చీకటిలో ఉన్న మనకి ఒక వెలుగు ప్రకాశింపబడాలన్నా, ఆ దేశములో ఆ ప్రాంతములో నివసించేటటువంటి నీతిమంతులను బట్టి, ఆ దేశములో ఆ ప్రాంతంలో నివసించేటటువంటి దైవజనులను బట్టి, ఆ దేశంలో ఆ ప్రాంతంలో నివసించేటటువంటి ప్రార్థనా పరులను బట్టి, ప్రవక్తలను బట్టి దేవుడు ఆ మరణకరమైన, ఆ మరణ ఛాయ కలిగిన ఆ దేశము మీదకి ఒక వెలుగును ఇవ్వబోతూ ఉన్నాడు. అటువంటి ప్రాంతంలో కానీ మనము నివసించిన వారమైతే మన ప్రార్థన ద్వారా, మన నీతి ద్వారా మనము మన దేశాన్ని రక్షించవచ్చు. మనము మన దేశము మీదకి మరణము రాకుండా కాపాడవచ్చు. కనుక ఆ మరణ ఛాయగల దేశము మీదకి, అందులో ఉన్న నివాసుల మీదకి మరణము రాకుండా ఒక జీవము రావాలంటే, చీకటిలో ఉన్న ఆ ప్రజల్లో ఒక వెలుగు నింపబడాలంటే, ఒక వెలుగుతో నింపబడాలంటే ఆ ప్రాంతంలో నివసించే మనము ఎడతెగక ప్రార్థించాలి. మన ద్వారా మన దేశానికి రక్షణ కలుగుతుంది. మన ద్వారా మన పట్టణానికి రక్షణ కలుగుతుంది. మనము చేసే ప్రార్థన ద్వారా మన ఊరికి రక్షణ కలుగుతుంది. కనుక మనం ఎడతెగక ప్రార్థిస్తే ఆయన మన ప్రార్థనను బట్టి మన ప్రాంత నివాసులందరి మీదకి వచ్చినటువంటి ఆ మరణ ఛాయల నుంచి విడిపించి జీవములోనికి నడిపిస్తాడు. చీకటిలో నుంచి విడిపించి వెలుగులోకి నడిపిస్తాడు. ఆమేన్.